జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము కలహమనే చిక్కులో ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. చదివిన తర్వాత మళ్ళీ కూడా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా మత కలహాలు రేగుతూ ఉన్నాయి. అంతేకాదు, అపవాది ఎంతగానో మరి వాళ్ళ హృదయాలు వాడుకుంటూ ఉంటున్నారు. చాలా చోట్ల ఆరాధనలు ఆపు చేస్తూ ఉన్నారు. దేవుడికి మహిమకరంగా ప్రతి ఆదివారం మహిమకరంగా ఆరాధనలు జరగాలని వారి కోసం ప్రార్థించండి. ఎవరైతే సువార్తలు ఆటంకపరుస్తున్నారో వాళ్ళ హృదయాలు దేవుడి తట్టు తిరగాలని, దేవుడి కొరకు జీవించాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము 17వ అధ్యాయం 14వ వచనం. కలహ ఆరంభం నీటుగొట్టున పుట్టిన ఓట, వివాదం అధిక కాకముందే దానిని నీవు విడిచిపెట్టుము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, కలహం ఎలా ఉంటాయంట? నీటుగొట్టిన పుట్టిన ఓటలా ఉంటాయంట. అంతేకాదు, అది అధికముగా అవ్వకముందే దాన్ని విడిచిపెట్టుము అని ఇక్కడ దేవుడి లేఖం సెలవిస్తుందండి. ఇక్కడ ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్తున్న మాట, ఒకవేళ నువ్వు కలహమనే చిక్కులో ఉంటే కనుక విడిచిపెట్టు. దేవుడు నిన్ను ఒక పాత్రగా నియమించుకున్నాడు. ఆ పాత్ర నీలో రూపించు రావాలంటే మరి అనేక కలహాలు అపవాది తీసుకొస్తూ ఉంటాడు. ఆ కలహాలన్నీ పట్టుకుని నువ్వు అక్కడే చెట్ల పడిపోతే దేవుడు నీ పట్ల అనుకున్న గమ్యానికి నువ్వు చేరలేవు. నీలో చాలా నిధులు నేను చెప్పుకున్నాం కదండి, మనం చాలా వనరులు నీ పట్ల దాచి ఉంచాడు. అవన్నీ బయటకు తీసి నేను ఒక పనిగా, ఒక పాత్రగా ఈ లోకానికి నేను ఒక తలగా నియమించి మరి దేవుడు గొప్ప సాక్షిగా వాడుకోవాలనుకుంటున్నాడు. దాన్ని బట్టి ఆయన మహిమ పొందుకోవాలనుకుంటున్నాడు. మరి ఇదంతా జరగడం నీకు తెలియపోవచ్చు, మరి జగత పునాది ముందే దేవుడికి తెలుసు. ఎందుకంటే ఆయనే మన బాట సిద్ధపరిచాడు కాబట్టి. అంతేకాదు, దేవుడితో పాటు మరొకరికి కూడా తెలుసు. సాతానికి పని ఏంటంటే తండ్రి పిల్లల్ని విడదయచేయడమే అదొక పని కింద పట్టుకున్నాడు.
ప్రార్థించే వాళ్ళు చూడండి, పనంతా చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడితో మాట్లాడుకోవడానికి వెళ్తారు, బిడ్డలు తండ్రితో మాట్లాడుకో. అలాంటి సమయంలో ఎలాంటి బలహీనలు పెడతాడండి కదండి. గమనించి చూడండి, మీరు గొడ్డులాగా ఎంతైనా కష్టపడతారు, పట్టుమని 10 నిమిషాలు ప్రార్థన చేయడానికి అలసిపోతారు, చేయలేరు కదండి. అది అపవాది పెట్టిన అలసటండి మనకి. అంతేకాదు, మనకి కలహాలు రేపేది కూడా అపవాది అండి. ఆత్మీయ జీవితంలో సాగుతాం, ఎంతో సాగిపోతాం, మరి వెళ్ళిపోయే సమయానికి కుళ్ళిపోయి మరి ఆత్మీయ సమస్యలో మన ఆత్మీయుల మధ్యనే కలహాలు రేపుతూ ఉంటాడు. అలాంటి కలహాలు రేపినప్పుడు ఇది అపవాది ఏదో చేస్తున్నాడు, ప్రభా అతికిమించు, నువ్వు బంధించు అని ప్రార్థించు. నీ ప్రయత్నం చేయకు. నీలో తప్పు లేకపోయినా నీ తప్పు నిరూపించుకోవాలని దాని విషయంలో ప్రయాసపడితే నిన్ను వెనక్కి లాగేవాడు 100 మంది సిద్ధపడతాడు నీ పక్కన. ఎందుకంటే అపవాది పని అదే, నిన్ను గేలవసి లాగేద్దామని. కాబట్టి ఆ పని ప్రభుకు అప్పచెప్పు, 5 నిమిషాలకు ప్రభు చేయగలడు. నీకు ఆ కలహాలు ఉండడం నీకు మేలైతే ఆయన హస్తము తోడుగా ఉంచి ఆ కలహాల మధ్య నుంచి నిన్ను తీసుకెళ్తాడు. హల్లెలూయా. ఎందుకంటే అండి, మనము హెచ్చించి పడకుండా కొన్ని కొన్ని దేవుడు మన జీవితంలో ఉంచుతాడు కదండి. కలహాలు వచ్చినప్పుడు విడిచిపెట్టాలంట, అతికంగా అవ్వకుండా. సర్లే బ్రదరు, అలాగా అవునా, సిస్టర్ అవునా, సరేలే ప్రార్థన చేసుకుందాం. మనం ప్రార్థన ఎప్పటికప్పుడు మన మాట ప్రార్థన వైపు మళ్ళించుకుంటూ ఉండాలంట. మన దృష్టి ఎప్పటికప్పుడు వారు ఎలాగన్నారు, వీరు ఇలాగన్నారు, వీరు ఇలాగన్నారు అనుకుంటూ దేవుడు సూటిగా నాతోనే మాట్లాడుతున్నాడు. నిజమే, కొన్ని కొన్ని విషయాలు జరిగినప్పుడు నేను చాలా బాధపడతాను, చాలా ఇబ్బంది పడతాను. కొంతమంది అంటారు, నీకేం బాధ్యతలు ఉన్నాయమ్మా అంటారు. నిజమే, నాకు బాధ్యతలు, కానీ ఉన్న ఒక్క కూతురుని విడిచిపెట్టి దూరంగా బ్రతుకుతున్నాను. బాధ్యత లేకుండానే బతుకుతున్నానండి. అందరికీ దూరంగా ఉండి దేవుడికి దగ్గరగా ఉంటూ పని చేసుకుంటూ మేము పాస్ పని చేసుకుంటూ ఉన్నాం. మాకు బాధ్యత లేకుండానే ఉంటాయా? సమాధానం లేకుండా జీవిస్తున్నారు. మరి మీకు ఒకసారి చెప్పండి, నాది బాధ్యతగా ఉంటుందో మీది బాధ్యతగా ఉంటుందో? అందరికీ ఉంటాయి. ఎవరికి ఉండి కాడు పెడితేనే ఉంటాడు ప్రభు. అందులోని సంతృప్తి ఉంటుంది, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. ఇన్నట్లకంట దేవుని నందు సంతోషించాలంటే అండి, దేవుని నందు మనం సంతోషించాలి. హల్లెలూయా. కాబట్టి క్షమించండి, కలహములు మనల్ని మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎవరో ఏటో అంటారు మనల్ని, అది మనం అది మనసులోకి తీసుకోకూడదు. మనసులోకి రాకుండా దాన్ని బయట పాడేసుకోవాలి మనం. చాలా చోట్ల ఆ కలహం వచ్చినప్పుడు దాన్ని ఆలోచించి సమాధాన పడేటప్పటికే గొడవలు పెద్ద అయిపోయి విడిపోతూ ఉంటారు. ఉదాహరణకి చెప్తున్నాను, ఉదాహరణ కాదు, రియల్గానే జరిగింది. నేనంటూ ఒక టీం నడిపిస్తున్నాను, మీకు చాలాసార్లు చెప్పాను, ఐఎం టీం.
7 సంవత్సరాల నుంచి ఒక నాన్నగారు వస్తూ ఉండేవారు. ఒకవేళ ఈ మెసేజ్ కూడా వినొచ్చు నాన్నగారు. ఆయన్ని నేను ఏమీ అనలేదు. మీట్ ఓపెన్ చేస్తారు, నాన్నగారు మీట్లో పెట్టండి. అందులో 10 మంది ఉన్నారు, 10 మంది ఆలకించారు. నాన్నగారు మీట్లో పెట్టండి, నాన్నగారు మీట్లో పెట్టండి అని చెప్పాను. ఆయన పాపం ఎవరితోనో మాట్లాడుతున్నారు, ఇక్కడేమో మెసేజ్ చెప్పేస్తున్నాం ఎదురు చూస్తున్నాడు. అప్పుడు నేను టైగర్ బాబు మీట్లో పెట్టు బాబు అన్నాను. ఈ టైగర్ అంటే ఒక సింహానికి సంబంధించింది, ఆయన ఒక పులిలా ఉంటాడని ఆ మాట అనడం జరిగింది. అదిగో నువ్వు నన్ను ఈ మాట అంటావా, దానికి 2 జోడి నలుగురికి చెప్పుకొని గ్రూప్ని విడగొట్టేస్తాడండి ఆయన. విడగొట్టేసి వేరే గ్రూప్ పెట్టి విశ్వాసం చెల్లా చెదరు చేస్తాడు. కొంతమంది విశ్వాసులు అంటారు కదా, ఇన్ని సంవత్సరాలు నడిపిస్తున్నావు కదమ్మా, మేము ఇక్కడే స్థిరపడతాం, ఇక్కడే వెళ్ళిపోవని వెళ్ళని అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, అటు ఇటు వెళ్ళడం వల్ల మాకు ఇబ్బంది అయిపోతుంది, మేము అటు వెళ్తే వాళ్ళ కోపాలు, ఇటు వస్తే మీకు కోపాలు, మేము మొత్తానికి మానేస్తామని కొంతమంది విశ్వాసులు మానేశారు. కొంతమంది ఏదో వస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, పాట పాడుతున్నారు. కొంతమంది అటు ఇటు కూడా, ఇటు అవకాశం ఉంటే అటు చూస్తున్నారు, అటు అవకాశం లేకపోతే సైలెంట్. ఇలా చేయడం వల్ల అపవాదికి కుళ్ళు వచ్చేసింది. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పవిత్ర ఎందుకు పనికిరాని పవిత్ర ద్వారా దేవుడు ఇంత పని జరిగిస్తున్నాడు, దీనంతా ఆపు చేసేయాలని గలిబిలి చేస్తాడండి. నేను చాలా ఏడ్చాను, ప్రార్థించాను. నువ్వు ఊరికనే ఉండి నా కార్యం చూడు అన్నాడు. అదే అప్పుడు ఆ సమాధానం ఇచ్చాక నేను పట్టుకొని రోజు ప్రార్థిస్తున్నాను, నేను ఇప్పటికీ ప్రార్థిస్తున్నానండి. దేవుడు ఆ నాన్నగారి ఇన్బాక్స్లో చాలా వాయిస్ రికార్డులు పెట్టాను, ఎన్నోసార్లు ఫోన్ కాల్ చేశాను. ఒక్కసారి ఎత్తి నువ్వు నాకు ఎప్పుడు ఫోన్ చేయకు, నాకు రోసం ఎక్కువ, నేను ఈ గ్రూపుకు రానన్నారండి. దేవుడి కంటే రోసం ఎక్కువ అని అడిగానండి. అంటే ప్రభు సిలువేస్తున్నా సరే ఆ దెబ్బలు కూడా భరిస్తూ, ప్రభా వీరిని క్షమించు, వీరు ఏం చేస్తున్నారో తెలీదు, క్షమించని ప్రార్థించాడండి. సిలువేస్తున్నా సరే ఒక టైగరు అన్నందుకు గ్రూపు విడిచిపెట్టి వేరే గ్రూప్ కట్టి విశ్వాసాలు గజిబిజి చేస్తాడండి. ఎన్నాళ్ళ నుంచో ప్రభుని నడిపించుకుంటూ వచ్చాడు. దాన్ని విశ్వాసాలు బలపరుచుకుంటూ ఎన్నో గొప్ప సాక్షికాలు లేవనెత్తుతూ దాని టీంని అలా నడిపించాడండి. ఆ టీంని చెడ చేస్తే చాలా బాధ కలిగింది. అప్పుడు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడాడండి. ఈ వాక్యం చెప్తున్నప్పుడు కూడా నాకు చాలా దుఃఖం వచ్చింది. నిజమే ప్రభా, కలహం అపవాదే, కాలం ఒడ్డునే ఓట వస్తుంది, ఇది దీన్ని ఎప్పటికప్పుడు పేర్కోవాలి. నాది తప్పుందో లేదో నేను నిరూపించుకునే నిందలు నా మీదకు వస్తున్నాయి, కానీ నువ్వు నిరూపించే దేవుడు అని ప్రార్థించానండి. హల్లెలూయా, ప్రార్థించానండి. దేవుడు నాకు సమాధానం ఇస్తాడండి. మరి మీరు నా జీవితంలో రియాల్గా జరిగింది మీకు చెప్తున్నాను, ఈ మధ్య కాలంలో జరిగిన ఇవన్నీ. మరి మీ జీవితంలో కూడా పరిచర్య విషయంలో కలహాలు రావచ్చు, లేదా భార్య భర్తల మధ్యన కలహాలు, బిడ్డల మధ్యన కలహాలు, అత్తమామల మధ్యన, తల్లిదండ్రుల మధ్యన, బిడ్డల మధ్యన, కుటుంబాల మధ్యన, బంధువుల మధ్యన, స్నేహితుల మధ్యన, చదువుకుంటున్న విద్యార్థులు వాళ్ళ మధ్యన ఎక్కడైనా కలహాలు రేపుతూ ఉంటాడండి అపవాది. వాక్యం ఏం సెలవిస్తుందండి ఈ దినము? కాల ఒట్టిన ఊరుతుందంట కలహం. ఆ కలహం ఊరుతున్నప్పుడు మనలో పెరక్కముందే ప్రేమతో తుడిచేసుకోవాలండి. ప్రేమ చచ్చిపోయిన వాడు ఏం చేస్తాడంటే రోసానికి పడి ఉంటాడు. సాతాను ఏం చేస్తాడండి? రోసం కలగజేస్తాడు. ఎందుకు పనికి చేయలేని రోసం. అయ్యో నా ప్రభు నేను ఇంకా పాపంలో ఉన్నప్పుడే నాకు ప్రాణం పెట్టాడే, ఆ ప్రాణం పెట్టిన కుమారుని, ఆయన రక్తంలో కడగబడిన వారిని నేను మరొకరికి ప్రాణత్యాగం చేయపోయిన ఆ ప్రేమను చూపించాలని ఆలోచన మర్చిపోయిన దైవ సేవకులు ఉన్నారు ఈ రోజుల్లో. అలాంటి విశ్వాసులు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, ఎంతోమంది ఇలాగ ఉంటున్నారండి. ఇలాంటి కోపాలు మనం ఎప్పుడు పడాలంటే సాతాను దేవుడికి మనకి విడుదల చేస్తున్నాడు కాబట్టి సాతాను మీద మనం కోపం పడి ఉండాలి. సినిమాల దగ్గర, అబద్ధాల దగ్గర, కొండాలు చెప్పే దగ్గర మనం ఇలాంటి విషయాల్లో కోపం కాదు, రోసం కలిగి ఉండాలి. సాతానా నువ్వు నా కాళ్ళ కింద వేసి తొక్కుతాను, నువ్వు నా జోలికి వచ్చావంటే. ఎలా భయపెట్టాలంటే యోబు గారు ఎలా భయపెట్టించాడో అలా భయపెట్టించాలి. యోసేపు ఎలా భయపెట్టించాడో సాతాను పారిపోయాడండి. పోతీఫరు భార్య నిందేసింది, కానీ నా దేవుడి ఎదుట నేను ఈ తప్పు చేయను అన్నాడు. అలా ఉండాలండి రోసంగా. ప్రభు వైపు రోసంగా ఉండాలి తప్ప ఆత్మీయుల మధ్యన కాదండి రోసం. మనం ప్రభు వైపు రోసంగా జీవించాలి, సాతాను వైపు రోసంగా ఉండాలి. నీదంటూ నా దగ్గర ఏది లేదురా, నువ్వు రావద్దు. ఒకప్పుడు ఆ వ్యక్తిని కానీ నేను ఇప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడిన దానిని, కడగబడిన వాడిని, ఆయన కొరకు నేను జీవిస్తాను. ఒకప్పుడు నీకు బానిసగా ఉండి నా కుటుంబాలతో తునీకరించుకున్నాను. ఈరోజు నేను నీలో చచ్చిపోయి క్రీస్తునందు బ్రతుకుతున్నాను. అనేక వారిని బ్రతికించేవాడుగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడని నీవు నేను చెప్పాలి ఇలాగా. హల్లెలూయా. కలహము కీడులకి దూరం తెరుస్తుందని ఈ దినం లేఖనం చెప్తుంది. దేవుడి బిడ్డలు జయంకరమైన జీవితం జీవించడానికి దేవుడు చూస్తూ మన పట్ల భారం ప్రణాళిక వేస్తున్నాడు. కానీ శత్రువు జయంకర జీవితం వీళ్ళు జీవించకూడదు, వీళ్ళు నా బానిసలు, వీళ్ళు దేవుడి స్వతంత్రులుగా జీవించకూడదని ఉచ్చులు రేపుతూ ఉంటాడండి. ఇలాంటి దేవుడు ఈ దినం నీతో సూటుగా చెప్తున్నాడు, నాతో కూడా సూటుగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఈ కలహాలను ఉచ్చులో పడవద్దు, దీనికి నువ్వు దూరంగా ఉండమంటున్నాడండి దేవుడు. కలహాలు అధికం కాకముందే నువ్వు విడిచిపెట్టి ప్రార్థించు. ఈ దినం లేఖనం మనకు చెప్తుందండి. హల్లెలూయా. నువ్వు ఖచ్చితంగా ఉన్నావని, నువ్వు తప్పు చేయలేదని నీ మనస్సాక్షికి తెలుసు, దేవుడికి తెలుసు. కానీ దాన్ని నిరూపించుకోవాలని వేరే వాళ్ళకంటే కిందకి దిగజారిపోయి నేను నువ్వు అప్పచెప్పుకోకు, సమయమును వృధా చేయొద్దు. దేవుడికి అప్పచెప్పుకో, దేవుడు చూసుకుంటాడు. ప్రతి ఒక్కరిని సరిదిద్దడానికి ఈ భూమి మీదకి దేవుడు నిన్ను తీసుకురాలేదు. ఆయన నామాన్ని ఘనపరచడానికి నిన్ను ఈ భూమి మీద తీసుకొచ్చాడు. ఆయన్ని స్తుతించడానికి, నిన్ను బట్టి ఆయనకి మహిమ రావాలి, అందుకు మనం చేయబడ్డామండి. హల్లెలూయా. దేవుడు నిన్ను ఏ నిమిత్తుగా నియమించుకున్నాడో ఆ పని నిమిత్తుగా నువ్వు చేయడానికి సిద్ధపడు. ఇలాంటి కలహాలు వచ్చినప్పుడు దానికి అతిథిగా ఉండు, అతిథిగా ఉండు కానీ స్నేహంగా ఉండకు కలహాలకి. అతిథి ఏంటి వచ్చిపోతాడు, అవి వచ్చిపోతాయి అంతే అనుకో, అంతే. భేదాలు రేపుకొని బంధాలు బంధత్వాలు స్నేహాలు విడగొట్టుకుని కంట సమాధానంతో ప్రేమతో సాగిపోమని దేవుడు చెప్తున్నాడని మనతో. హల్లెలూయా. శాంతిని కోరుకో, ప్రతిసారి శాంతిని సమాధానమును కోరుకో, ప్రేమను కోరుకో. దేవుడు ఆయనే నీకు సమకూర్చి నడిపిస్తాడు. ఆయన నీ పట్ల చేసే కార్యాల పట్ల నువ్వు ప్రయాసపడు. ఇలాంటి విషయాలు పక్క పెట్టి ఆయన పరిచయలో సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.